ఇరవై మూడులో చేయించాం మనం. అప్పటి నుంచి బ్యాంక్ లావాదేవీలకు అవకాశం ఉంది మనకు. అప్పటిదాకా సీల్ చేసి ఉంటాయి. ఈ ట్రస్ట్ వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ మార్చుకోవచ్చు. ఇప్పుడు కర్ణశంకరయ్య సార్ ఉన్నాడు దీనికి ఓనర్గా, అంటే ఒక ప్రెసిడెంట్గా. వీళ్ళ పేర్లు ఉన్నాయి కింద. ఈ పేర్లను పట్టించుకోకండి, ఎందుకంటే అప్పుడు అవసరం కాబట్టి.
అవు
పాన్ కార్డు, ఆధార్ కార్డు ఎవరైతే వాళ్ళ పేర్లు రాస్తాం. అందులో నాది ఉండొచ్చు, ఇంకొకటి ఉండొచ్చు. ఇది ఒకటి. ఇప్పుడు ఎవరు మన
కార్యదర్శి
నేను చేస్తాను. మీకు అందరికి అర్థమైందా?
మరి చదువు కావాలంటే మొత్తం
మళ్ళీ మళ్ళీ
చదువుతా వినండి, ఒకసారి చదువుతా వినండి, మీరు అందరికి తెలియాలి కదా.
నాకు పది నిమిషాలు టైం తీసుకోండి.
ఇది ట్రస్ట్ అనే పేరు మీద మన యొక్క దేవాలయం నిర్మాణం కొరకు ట్రస్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్లో ఏంటంటే ఏ రోజు అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పదమూడవ తారీఖు నాడు ఏర్పాటు చేసిండ్రు. అది ఏంటంటే శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ సేవా ట్రస్ట్. శ్రీ కర్ణే శంకరయ్య, తండ్రి పేరు అంజయ్య, వయసు అరవై ఒక్క సంవత్సరాలు, వృత్తి సింగరేణి ఉద్యోగి, నివాసం ఇంటి నెంబర్ సో అండ్ పౌర కాలనీ గోదావరిఖని మండలం రామగుండం, పెద్దపల్లి గారు. అయితే కర్ణే శంకరయ్య గారు వాళ్ళ ప్లస్ ఆయన అధ్యక్షులు అప్పుడు ఈ ట్రస్ట్. వాళ్ళ మందల పరశురాములు గారు ఉపాధ్యక్షులు, నూనేటి సదానందం గారు ప్రధాన కార్యదర్శి. అబ్బా మళ్ళా గవే వచ్చింది. పాలాడుగు వెంకటేశ్వరరావు గారు కోశాధికారి, మంగాదుడ్డి సుదర్శన్ యాదవ్ గారు కమిటీ సభ్యులు, గొట్టె ముక్కల సదానందం, ఉత్పత్తి రమేష్, దెబ్బడ హైగ్రీవాచారి, సిరిసిల్ల దుర్గా ప్రసాద్, వీళ్ళందరూ ట్రస్ట్ మెంబర్స్ అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఈ ట్రస్ట్ మెంబర్స్లో వీళ్ళు పేర్లు ఉన్నాయని మనం ఏం అనుకోవద్దు. తర్వాత మనం ఎవరెవరి పేర్లు పెట్టుకోవాలి ఏందనే దాని మీద మళ్ళొకసారి ఈ కమిటీ అంతా కూర్చొని మాట్లాడుకొని మనం మార్చుకోవచ్చు. మార్చుకొని మళ్ళీ ట్రస్ట్ పేరు అయినా మళ్ళీ కూడా డాక్యుమెంట్ మళ్ళీ తయారు చేసుకోవచ్చు.
దాంట్లో పీరియడ్ దాంట్లో పీరియడ్ ఉంది, పీరియడ్ ఉంది దాంట్లో దాంట్లో పీరియడ్ కూడా ఉంది.
దీంట్లో పీరియడ్ ఉన్నది, మళ్ళీ ఆ పీరియడ్ ఉంది, కావాలనుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు, మళ్ళీ
మనం అవసరం లేదనుకున్న వాళ్ళ ఉన్న తొమ్మిది మంది సంతకాలు పెడితే తీసేయచ్చు.
తీసేయచ్చు.
అలా రకంగా ఈ తొమ్మిది మంది పేర్లు తీసి గౌరవంగా గౌరవ అధ్యక్షులు ఉంచుకుంటారా, మీరు ఉంచుకుంటారా. తర్వాత లెటర్ ప్యాడ్, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడికి వస్తుంది.
ఓకే, రైట్.
ఇది లెటర్ ప్యాడ్.
అలా లెటర్ ప్యాడ్ కూడా ఉంది. అభయ ఆంజనేయ స్వామి దేవాలయం ఉదయనగర్ గోదావరి.
ఇవన్నీ చేస్తేనే ట్రస్ట్ అయింది.
అయితే ఇంకోటి ఏం చేయాలంటే ఇక్కడ అన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని పెట్టినాం కదా, ప్లస్ రెండు పెట్టాలి. రాజీవ్ రహదారిని పెట్టిన ఒకటి, ఉదయనగర్ గంగానగర్.
రెండు పెట్టండి,
ఇప్పుడు ఇంకో లెటర్ ప్యాడ్ ఒకటి వినండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టండి, దీని విలువ ఐదు వందలు.
ఓకే,
ఇంకో లెటర్ ప్యాడ్ ఇది ఇస్తే
ఉంటాయంటే అది కూడా మీకు చెప్తాం వినండి. ఒకటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు ఉంటాయి, గౌరవ సలహాదారులు ఉంటారు. ఇవే పేర్లు ఉంటాయి. దయచేసి అన్యదా భావించద్దు.
అందరి ఉండే
అట్లా అట్లా కాదు.
వస్తుంది.
ఒకటి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సార్ ఇద్దరు కల్పించేయండి.
ఇవి ట్రస్ట్ పేపర్స్ ప్రధాన కార్యదర్శి దగ్గర ఉంటాయి. అవి పేపర్స్ అక్కడనే ఉంచుతున్నాం.
అవు, ప్రధాన కార్యదర్శి దగ్గర ఉంటాయి.
ఓకే ఓకేనా?
చెక్కు బుక్కు, బ్యాంక్ అకౌంటు, ఆధార్, మన పాన్ కార్డు ప్లస్ ట్రస్ట్కు సంబంధించిన పేపర్లు, లెటర్
అతని దగ్గర అన్నీ ఆయన దగ్గర
పేపర్స్ అన్ని
ప్యాడ్, టోటల్గా శంకరయ్య సార్ దగ్గర ఏమి ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఈ బాక్సాప్కి వచ్చినాయి. ప్రధాన మంత్రి
వచ్చేసింది.
సదానందం గారు
సదానంద దగ్గరికి వచ్చినాయి.
సదానందం దగ్గర ఉంటాయి.
దీంట్లో ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మమ్మల్ని అడగవచ్చు, మేము సలహా ఇస్తాం.
ఓకే, సంతోషం.
సార్ దగ్గర పాత బ్యాలెన్స్ కర్ణ శంకరయ్య సార్ దగ్గర ఎంత ఉన్నాయంటే లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉన్నాయి.
ఉమ్.
Present balance.
లక్ష యాభై తొమ్మిది వేల ప్రజెంట్ బ్యాలెన్స్. మనం మళ్ళొకసారి నెక్స్ట్ మంగళవారం నాడు పెట్టుకొని కూర్చొని ఈ డబ్బులు ఏం చేసారు, ఈ లోపల మేము లెటర్ ప్యాడ్ గిటర్ ప్యాడ్ అన్ని రెడీ చేస్తాము. అన్నీ ఈ డబ్బులు ఈ వారం లోపల మంగళవారం వరకు దయచేసి ఎవ్వరు రాపిచ్చిన అమౌంట్ ఏదైతున్నాయో దయచేసి అన్నదా భావించకుండా తీసుకొచ్చి క్యాషియర్కి ఇవ్వండి.
ఈరోజు ఈరోజు గుడి పునర్నిర్మాణం కోసం అయినాయి విరాళాలు.
విరాళాలు
బయబ్ రాజిరెడ్డి గారు పదివేల పదహారులు,
ఓకే,
నూనెటి సదా సదానందం గారు ఐదు వేల పదహారులు, కర్ణేష్ శంకరయ్య గారు ఇరవై వేల పదహారు, చెక్కిల శ్రీనివాస్ గారు ఐదు వేల పదహారులు, బండిపల్లి శ్రీనివాస్ గౌడ్ ఐదు వేల పదహారులు, రావుల యాదగిరి గారు ఐదు వేల పదహారులు, పైడిపాల రాజయ్య గారు ఐదు వేల పదహారులు, కాసర్ల సంపత్ గారు ఐదు వేల పదహారులు, కాసర్ల సురేష్ గారు ఐదు వేల పదహారులు, మందర పరశురాములు గారు ఐదు వేల పదహారులు, సిర్పురం నరసయ్య గారు ఐదు వేల పదహారులు, కంకణాల రాజు గారు ఐదు వేల పదహారులు, జక్క రాయమల్ల గౌడ్ గారు ఐదు వేల పదహారులు, బొడిమే సమ్మయ్య గారు ఐదు వేల పదహారులు, సకినాల ప్రతాప్ గారు ఐదు వేల పదహారులు, మేకల కుమార్ గారు ఐదు వేల పదహారులు, సామల్ల పాపయ్య గారు ఐదు వేల పదహారులు, అంటే సురేష్ వాళ్ళ ఫాదర్, కంకల లక్ష్మణ్ గారు ఐదు వేల పదహారులు, ఇక మచ్చ ఎల్లస్వామి గారు మూడు వేల పదహారులు, బండా శ్రీనివాస్ గారు మూడు వేల పదహారులు, ఆకుల రమేష్ గారు మూడు వేల పదహారులు, అల్లం ఐలయ్య గారు ఐదు వేల పదహారులు, మడిపల్లి దశరథం గారు మూడు వేల పదహారులు. ఓకే, రాములు గారు, బండారు రాములు పటేల్ గారు, ఈ ముందట ఇది ఉందా, వీటన్నిటికీ షెడ్ నిర్మాణం కోసం రేకులు మొత్తం బండారు రాములు గారు డొనేట్ చేస్తారు.
ఓన్లీ రేకులే, రేకులే,
రేకులు రాప్తాలన్నీ మనం ఇక అదొక కమిటీ నిర్మాణం తీసుకుంటాం.
ఓన్లీ రేకులే. మరి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సదానందం గారు.
అయ్యో మన ఉంది కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై.
ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు అనౌన్స్ చేయండి.
ఇగో ఇగో రాయందరు, మనం అందరం ఇక్కడ దేవుని చందాలు రాసిండ్రు.
చూస్తూ సగం సగం ఎందుకంటే సరిపోతుంది.
మనిషి పదివేలు ఐదు వేలు రాసిండ్రు. అదే ఇప్పుడు ఇక నువ్వు పోయిన కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ కార్పొరేటర్ పది మంది అంటారు కానీ మరి నేను
ఒకటి సార్ షుగర్ ఉంటే షుగర్.
కూడా మీది ఒకటి సమస్య వచ్చింది.
ఆయన ఏదో అనుకున్నారు, మనం ఏమనుకుంటే ఏ వాళ్ళ మీద.
మీ సమస్య మీరు మీ నోటి ద్వారా చెప్తే అందరికీ.
అయ్యగారికి చేతనవుతలేదు, అయిపోయింది. ముసలిదానికి ముప్పై సంవత్సరాలు చేసిన ఏ అయ్యగారి దగ్గర ముప్పై సంవత్సరాలు.
ఓకే,
ఇక మీరు ఎట్లయినా ఒక అయ్యగారిని పెట్టుకుని మంచిగా పెట్టు, మీరు చేయవలసి.
అంతేనా? ఓకే.
అప్పుడే.
ఇంకా మూడు నెలలు కానీ ఇంకా ఇంకా.
పెద్దయ్య పెద్దయ్యారు వెళ్ళే ముందు ఒక నెల ముందు మీకే చెప్తారు.
ఓకే. మాత్రం బ్రాహ్మణ్ణి పెట్టుకున్నాడు అంటాను.